ఖండోబా దేవుడు, ఖండోబా అంటే శివుడు, శివుని 11వ అవతారం. ఇది మహారాష్ట్రలోని పూణేలో ఉంది. నేను రైల్లో పూణే చేరుకున్న తర్వాత పూణే నుండి హడప్సర్ బస్ స్టాండ్కి అయితే వెళ్ళాను. ఈ కనిపించేది హడప్సర్ బస్ స్టాండ్ అండి. ఇక్కడ నుండి జేజూరు 210 బస్ నెంబర్ ఎక్కాలి. అక్కడ నుంచి మనం జేజూరు అయితే 49 నుంచి 50 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇప్పుడైతే నేను జేజూరుకి అయితే రీచ్ అయ్యాం. జేజూరు దీన్ని రీచ్ అయిన తర్వాత ఆటో వాళ్ళు 20 రూపాయలు ఛార్జ్ చేస్తారండి. లేదనుకుంటే మనం నడిచి కూడా వెళ్ళొచ్చు. మన దగ్గర కొమరవెల్లి మల్లన్న లేక ఇక్కడ ఈ ఖండోబాను మల్లన్న ఆలయం కింద పిలుస్తారండి. చాలామంది ఇక్కడికైతే పసుపును కుడుకలు సేమ్ మన దగ్గర మల్లన్నకైతే ఏమైతే సమర్పిస్తామో ఇక్కడ కూడా అంతే సేమ్ పసుపు అయితే కామన్గా బండారు అని ఇక్కడ అంటారండి. చాలామంది మన దగ్గర కూడా బండారు అని అంటారు కదా, ఈ బండారు ఇక్కడ కూడా సమర్పిస్తూ ఉంటారు. ప్రతి దుకాణంలో మనకైతే బండారు అయితే అవైలబుల్ ఉంటుందండి. కుడుకలు కూడా ముక్కలు ముక్కలు కుడుకలు ఇస్తారు. 50 రూపాయలు అంటే 50 రూపాయలు. నేనైతే ఒక 50 రూపాయలది కొనుక్కున్నా. ఆ చిన్న బ్యాగ్లో ఇచ్చారు. కనిపించే దారం కూడా అయితే మనకు వెళ్ళొచ్చు. బస్ స్టాండ్ నుంచి నియరెస్ట్ దగ్గర దగ్గర 800 మీటర్స్ ఏమి ఉంటుంది, చాలా దగ్గరనే ఉంటుంది. వాకబుల్ డిస్టెన్స్లో వెళ్ళుకుంటూ వెళ్ళొచ్చు. తర్వాత మెట్లయితే నడవాల్సిందే. ప్రతి 5 ఊర్లకు ఒక ఖండోబా ఆలయం అయితే ఉంటుందట అండి. ఇక్కడ మన దగ్గర ఎట్లనో ఇప్పుడు పర్వతాల మల్లన్న, ఒగ్గు మల్లన్న, ఓదెల మల్లన్న సేమ్ అక్కడ కూడా అట్లనే ప్రతి 5 ఊర్లకు 4-5 ఊర్లకు ఒకటి మల్లన్న దేవాలయం అయితే ఉంటుందట. ఖండోబా అంటే శివుని అవతారం అని ఇక్కడైతే చెప్తారండి. ఇక్కడ మనకు శివలింగమే మనకు దర్శనం ఇస్తుంది. శివలింగం తర్వాత మనకు సేమ్ మల్లన్న ఉగ్రరూపం ఎట్లుంటుందో ఇక్కడ కూడా అట్లాంటి ఉగ్రరూపం అయితే మనకి ఇక్కడ దర్శనం ఇస్తుంది. ఉత్సవమూర్తులు అయితే ఇక్కడ అందుబాటులో ఉంటాయండి. లింగం వెనకాల ఉత్సవమూర్తులు కూడా మనకు దర్శనం కోసం ఉన్నాయి. ఈ మెట్ల మార్గం కూడా చూడండి, ఎక్కడ చూసినా పసుపే కనబడుతుంది కదా. ఈ మెట్ల మార్గం గుండా అయితే మనం వెళ్ళాల్సి ఉంటుంది. ఈ మెట్ల మార్గం గుండా పైకి 200 నుంచి 250 మెట్లు అందాజ కొద్దీ ఉంటాయండి. చాలా ఈజీగానే ఎక్కొచ్చు. కొంచెం మధ్యలో ఒకసారి ఆగాల్సి ఉంటుంది, మంచిగానే ఎక్కొచ్చు. ఇది నేను చిన్నగా సెల్ఫీ వీడియో తీసుకున్నా. ఈ వీడియోలో అన్ని సెల్ఫీ వీడియోలే ఉంటాయండి, ఎందుకంటే నేనే సొంతగా తీసుకోవాల్సి వచ్చింది కాబట్టి నేనే సెల్ఫీ ఒక్కనే వెళ్ళానండి. అందుకే సెల్ఫీ వీడియోలే ఉంటాయి మొత్తం. జేజూరు మల్లన్న దేవాలయం చాలా అద్భుతంగా ఉందండి. ఇక్కడ మల్హోరు అని అంటారు స్వామివారిని, మల్హార్ అనంగా మల్లన్న అని. చాలా అద్భుతమైన దేవాలయం కొండ మీద ఉందండి. కొండ మీద చాలా స్వయంగా వెలిసిండని ఇక్కడ ప్రసిద్ధి. చాలామంది ఇక్కడైతే భక్తులు మన సేమ్ మల్లన్నకి ఎట్లా పూజలు చేస్తామో ఆ రకంగానే పూజలు చేస్తున్నారు. చాలా అద్భుతమైన దేవాలయం. వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు. పూణే నుంచి రైల్వే స్టేషన్లో దిగినాక 50 కిలోమీటర్ల దూరంలో ఉంది. బస్ స్టాండ్ అయితే గుర్తుంది కాబట్టి హడప్సర్ బస్ స్టాండ్లో మనం 210 బస్ ఎక్కాలి. నేను భీమాశంకర్ యాత్రలో భాగంగా ఈ జేజూరి మల్లన్న దేవస్థానానికి అయితే వెళ్ళానండి. మీకు ఇన్ఫర్మేషన్ కావాలంటే జేజూరి మల్లన్న అని గూగుల్లో కొట్టిన వస్తుంది. యూట్యూబ్లో కూడా సెర్చ్ చేసుకుంటే బెటర్ అండి. ఆ విలేజ్ పేరు జేజూరి. ఈ మెట్ల మార్గం గుండా అయితే వెళ్ళాల్సి ఉంటుందండి. ఈ మెట్ల మార్గం వెళ్ళేటప్పుడు ఇక చూడండి, ప్రతి ఒక్కరి చేతిలో పసుపు. వీళ్ళంతా ఈ చాలా అంటే మనం ఈ మల్లన్న దేవాలయానికి వెళ్ళినప్పుడు చాలా పద్ధతిగా ఉండాలంటారు కదండి, అదేవిధంగా ఇక్కడైతే మనం చాలా పద్ధతిగా ఉండాలి. ఇదైతే దేవాలయం అండి. నేను అనుకోకుండా ఈ జేజూరి మల్లన్న దేవస్థానానికి అయితే వెళ్ళానండి. మనం ముందు రోజు భీమాశంకర్ వెళ్ళాను. భీమాశంకర్ వెళ్ళి నైట్ వచ్చేసి నేను రూమ్ తీసుకొని పడుకున్నాను. తర్వాత జేజూరి మల్లన్నకైతే పొద్దున్నే మార్నింగ్ లేచి వెళ్ళిపోయాను. మార్నింగ్ లేచి వెళ్ళిపోయి మళ్ళీ 12 గంటల వరకు రైల్వే స్టేషన్ అయితే వచ్చేసానండి. చాలామంది కొత్త జంటలు అయితే ఇక్కడైతే స్వామివారికి మొక్కులు సమర్పించుకుంటారండి. ఎందుకంటే నేను చూశాను చాలామంది మెట్ల మార్గంలో ఇక్కడ స్వామివారికి వెళ్ళేటప్పుడు కూడా కొత్త జంటలు ఇక్కడ భర్త భార్యను ఎత్తుకొని ఒక 11 మెట్ల ఎక్కుతారండి. ఎందుకంటే చాలామంది కొత్త జంటలు అయితే నేను గమనించిన, ఎత్తుకోవడం అనేది చూడలేదు, కానీ యూట్యూబ్లో సెర్చ్ చేసినప్పుడు మనకైతే ఆ వీడియోలు అయితే వస్తాయండి. నేనైతే అందుకే ఆ మొక్కులు సమర్పించుకున్న భాగంగా ఇక్కడికైతే చాలామంది కొత్త జంటలు అయితే వస్తారు. లోపలికి వెళ్ళేటప్పుడు కూడా చాలామంది నేను గమనించానండి. చాలామంది కొత్త జంటలు అయితే నాకైతే కనిపించిన చాలామంది చూశానండి నేను. బండ లాంటిది ఒకటి నేను గమనించానండి, కానీ నేను ఆయన చూడలేకపోయాను, ఎందుకంటే అది వేరే సైడ్ ఉంది. మీరు వెళ్తే మాత్రం తప్పకుండా మర్చిపోకండి. అక్కడ అల్లుబండ అంటే రెండు చేతుల బట్టి అది యూట్యూబ్లో కూడా మీకు కనబడుతుందండి, అది కూడా మీరు ఒకసారి చూడండి. నేనైతే మిస్ అయిపోయానండి, ఎందుకంటే నేను వేరే సైడ్ వెళ్ళేసి ఒక 20 మెట్లు దిగిన తర్వాత గుర్తొచ్చింది, నేను అది మిస్ అయిపోయానండి. మీకు చూపిద్దాం అనుకున్నా కానీ మీరు యూట్యూబ్లో సెర్చ్ చేస్తే వస్తాయండి అవి. చాలా బాగుంది, ఎందుకంటే రెండు చేతులతో మొక్కులు సమర్పించడం అన్నట్టు అది. మనం స్వామివారి గుడి కొండ మీద ఒక కోట లెక్క కనిపిస్తుంది, చాలా అద్భుతంగా అనిపించింది నాకు. ఇక్కడ కూడా చిన్న చిన్న లింగాలు, శివలింగాలు, నంది విగ్రహాలు మనకైతే కనిపిస్తాయి మార్గ మధ్యలో అక్కడక్కడ. చూడండి ఈ మెట్లకు కూడా ఇంకా అంటే రాలేదు మెట్లు, ఎందుకంటే 200 మెట్లు అంటే అంత సామాన్యం కాదు కదా. చాలా చిన్న చిన్న మెట్లే ఉన్నాయి కానీ మంచిగా ఎక్కాల్సిందే, ఎందుకంటే కొండ మీద శివుడు అయితే కొలువై ఉంటాడు అంటారు కదా. అందుకే ఇక్కడ మీ కోట అని ఎందుకు చెప్పాను చెప్పానా. చూడండి మీరు ఈ కొండ ఎంత పెద్ద కొండ అంటే ఈ కోట మార్గం కూడా చెప్పాను కదా కొత్త జంటలు వస్తాయని చెప్పి. ఇక్కడ ఒక శాంపుల్గా చిన్నగా తీశానండి నేను. నేను చెప్పే స్టోరీలో ఏదైనా తప్పు ఉంటే క్షమించండి, ఎందుకంటే నేను చిన్నగా యూట్యూబ్లో తీసుకున్న ఇన్ఫర్మేషన్ నేను మీకైతే షేర్ చేశానండి. అందులో ఇన్ఫర్మేషన్లో <clears throat> చాలా మట్టుకు హిందీలోనే అవైలబుల్ ఉందండి, తెలుగులో అవైలబుల్ లేదు. కాబట్టి నేను ఏమైనా తప్పుగా నాకు అర్థమై ఉంటే నేను ఆ విషయాన్ని మనం చెప్పలేకపోతాం కదా. ఒక్క మాటలో చెప్పాలంటే ఇది శివమల్లన్న దేవాలయం అండి. మన వేలాల మల్లన్న, గట్టు మల్లన్న, ఓదెల మల్లన్న, పర్వతాల మల్లన్న, కొమరవెల్లి మల్లన్న, ఇటు ఈ రకంగా మనకు ఐలవోని మల్లన్న, ఈ రకంగా ఉన్న మల్లన్న దేవాలయం లెక్కనే ఇక్కడ ఈ శివమల్హోర్ దేవాలయం, ఖండోబా దేవాలయం అయితే జేజూరులో అందుబాటులో ఉంటుంది. లగేజ్ ఇప్పుడు మనం పసుపు కొనుక్కుంటాం కదండి, లగేజ్ ఏమైనా ఉంటే మాత్రం పసుపు కొనుక్కున్న కాడ వాళ్ళు బ్యాగులు పెట్టేసుకుంటారు, మనం చెప్పులు కూడా అక్కడే ఇడిచేస్తే బెటర్ అండి. ఆడ విడిచేసిన తర్వాత మనమైతే పైకి ఎక్కేటప్పుడు చెప్పాను కదా నంది విగ్రహాలు అక్కడక్కడ కనబడతాయని, ఇక్కడ చూసినా పసుపు కనబడుతుంది. ఇంకా పైకి వెళ్ళిన తర్వాత మనం టెంపుల్ దగ్గర మనం పట్నాలు వేస్తాం కదండి మనం మల్లన్న దేవాలయంలో, ఇక్కడ కూడా పట్నాలకు సంబంధించిన ఒక పెద్దది ఉంటుంది. దాని మీద అయితే విపరీతంగా పసుపు చల్లుతారు. మేము చెప్పాను కదా కొత్త జంటలు పురాతనమైన గుడి అండి. ఇదైతే నేను అద్భుతంగా గమనించిన. ఈ పెద్ద మనిషి పైకి వెళ్ళిన తర్వాత అండి, మనకు నడుస్తున్నాడు ముందట. అసలు అనుకోకుండా నేను ఈ పెద్ద మనిషిని వీడియో తీసిన. చాలా బాగా అంటే మొక్కుడు అయితే చాలా శివమల్లోర్ జై శివమల్లోర్ అని విపరీతంగా పసుపు చల్లడం చాలా మంచిగా మొక్కిండండి. ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీ ఫ్యామిలీ వచ్చిండ్రు, వాళ్ళందరూ పసుపుల నిండా వండుకొని మొత్తం మొక్కిండండి. నాకైతే చాలా బాగా అనిపించిందండి. ఎందుకంటే మనం మొక్కు సమర్పించేటప్పుడు అంత దేవునికి లీనమై మొక్కుతాం చూసినావా, చాలా అద్భుతంగా. ఇక్కడే అండి పసుపు చల్లుతారని చెప్పాను కదా, ఇక ముంగట దీపాలు ముట్టించేది ఇదే కనిపించేదే మన శివమల్హోర్ దేవాలయం, ఖండోబా దేవాలయం. కొలువై ఉన్న అద్భుతమైన శివమల్హోర్ దేవాలయం, ఖండోబా దేవాలయం ఇదేనండి. ఇక్కడ నుంచి అయితే నేను చిన్న సెల్ఫీ వీడియో తీసినాను, మళ్ళీ మీకు చూపించాలనే ఉద్దేశంతో. కనిపించే అద్భుతమైన దేవాలయం లెక్క ఇదైతే కనిపిస్తుంది చూడండి. ఎందుకంటే ఇక్కడ మనం ఎక్కడ వెళ్ళినా కానీ మనం ఈ దీపాలు ముట్టించేటి అయితే చాలా బాగా కనబడుతుంది. మహారాష్ట్ర సైడ్ కానీ, మధ్యప్రదేశ్లో కానీ, అమ్మవారి టెంపుల్ కాడ కానీ చాలా ఇవి అయితే కనబడతాయండి. ఇది కనిపించే అద్భుతమైన దేవాలయం ఖండోబా దేవాలయం ఇదేనండి. పూణేకు సమీపంలో ఉన్న టెంపుల్ అండి ఇది. వీడియోలు తీయొద్దని అయితే రాసి ఉంటుందండి. నేనైతే చిన్న చిన్న వీడియోలు తీశాను. ఎందుకంటే చాలామంది ఫోటోలు దిగుతున్నారండి, మీరు గమనిస్తున్నారు లేదో, చాలామంది ఫోటోలు దిగుతున్నారు. అందుకే నేను కూడా చిన్నగా వీడియో తీసిన. ఇదే అండి ఆ టెంపుల్కు సంబంధించిన ముందట మనకు కనిపిస్తున్న చూడండి, అదే అండి ఇది ఫోటో అండి. చిన్న ఫోటో దిగిన 2-3 ఫోటోలు అయితే మీకైతే పెట్టేసిన. ఎందుకంటే ఆ పసుపు చల్లుతున్నారు కదా, పసుపు చల్లేటప్పుడు నేనైతే ఫోటో దిగానండి. వ్యక్తిని గమనించారండి, అక్కడ మొక్కిండు అన్నట్టు. కింద మొక్కిన తర్వాత ఆయన అంగి మీద అయితే పసుపు పడ్డ చూడండి. పక్కన గమనించండి, పసుపు చల్లుతున్నారు చూడండి, అట్లా చల్లుతారండి ఆలయం ముంగట. ఇట్లా చల్లిన తర్వాత మళ్ళీ అయితే పడుకొని మొక్కి స్వామివారికి అయితే మొక్కులు సమర్పించుకున్న తర్వాత దర్శనానికి అయితే వెళ్తారు. మీరు ఒక్కొక్కరిని గమనించండి, ఎంత పసుపు నిండా పసుపుతోని అంటుకున్నారు. ఆ పెద్ద మనిషిని గమనించండి, అక్కడ పడుకొని మొక్కుతున్నాడు చూడండి. ఆయన చూడండి, ఆయన ఆ పసుపులో పడుకొని స్వామివారికి అయితే మొక్కు సమర్పిస్తున్నాడు. మనం కూడా కొంచెం పసుపు చల్లినామండి ఇక్కడ. ఆ పసుపు చల్లేటప్పుడు ఆపుతో ఫోటో తీపిచ్చిన చిన్నగా వచ్చింది చూడండి. మల్లన్న గుడిలో ఎట్లా మొక్కులు సమర్పిస్తామో వీళ్ళు కూడా అట్లనే మల్లన్నకు సంబంధించిన మొక్కులు అయితే సమర్పిస్తున్నారండి. నేను చాలా గమనించింది అయితే అదే. ఇక్కడ సేమ్ మనం మల్లన్న పట్టణాలు అయితే ఎట్లా అయితే సమర్పించుకుంటామో ఆ పెద్ద మనిషితో నేను ఒక చిన్న ఫోటో దిగినానండి. ఎందుకంటే ఆయన నా వెనకనే వచ్చిండు. నా వెనక వచ్చినప్పుడు నేనైతే పైన తెలియకుండానే ఫోటో దిగాను. చూడండి ఆయన మొహం చూడండి, నిండా పసుపుతోని ఎంత ముందు మంచిగా అనిపించింది. నాకైతే చాలా అద్భుతంగా అనిపించిందండి. వీడియోలో చూడండి, ఆయన వెనకనే ఉన్నాడు. నేను ఆయనతో పాటు ఫోటో దిగిన, అందుకే వీడియో తీసినానండి. వాళ్ళ ఫ్యామిలీ మొత్తం మీద ఎంత పక్కన ఉన్న పిల్లలు కూడా, అంటే మన పిల్లలకు మంచి సాంప్రదాయం నేర్పిస్తున్నారని నాకు అనిపించింది. ఎందుకంటే నాకు నచ్చిందండి. ఎందుకంటే మనస్ఫూర్తిగా మొక్కడం అనేది ఇవాళ రేపు చాలా రేర్ అండి.
ఎంత చాలా అద్భుతంగా అనిపిస్తుందో చూడండి దేవాలయం అయితే. నాకు చాలా అద్భుతంగా అనిపించిందండి. నేనైతే చాలా ఎంజాయ్ చేశాను. ఎందుకంటే నేను ఒక్కరిని పోయానన్న ఫీలింగ్ తప్ప నాకైతే ఈ టెంపుల్లో చాలా అద్భుతంగా అనిపించిందండి. చాలా మంచిగా అనిపించింది. గమనిస్తున్నా చాలామంది కొత్త జంటలు అయితే మీరైతే ఉంటారు ఇక్కడ. ఇక్కడ చాలా కొత్త మంది చాలా చాలా మందిని అయితే గమనించవచ్చు మీరు. ఈ ఫోటోలు అండి నాయి, నాకు సంబంధించిన ఫోటోలు 2-3 అయితే అక్కడ వేరే వాళ్ళతో తీపిచ్చడం జరిగింది. ఆ ఫోటోలు కూడా ఎందుకంటే పచ్చ కనబడుతుందని మేమైతే మీకు పెట్టడం జరిగింది. సమీపంలో ఉన్న టెంపుల్ అయితే ఇదండి. మీరైతే ఒకసారి గుర్తుంచుకోండి. హడప్సర్ బస్ స్టాండ్ అయితే మర్చిపోకండి. హడప్సర్ బస్ స్టాండ్ అయితే వెళ్ళిపోయిన తర్వాత మనకు నెంబర్ ఆఫ్ బస్సెస్ అయితే ఇక్కడికైతే ఉంటాయండి. లేదంటే మనం వెహికల్ ఎంగేజ్ చేసుకుని వస్తే మాత్రం జేజూరు మల్లన్న అని మనం గూగుల్లో మ్యాప్ కొట్టుకున్నా వస్తుందండి. జేజూరి మల్లన్న అంటే జేజూరు అంటే వస్తుంది. ఆడికి బస్ స్టాండ్కి వచ్చిన తర్వాత నియరెస్ట్ టెంపుల్ అయితే ఉంటుందండి. వాకబుల్ డిస్టెన్స్ ఉంది, చాలా దూరం దగ్గరే ఉంది. ఈ పక్క పొన్న ఈ చిన్నగా ఉన్నాయండి ఇవన్నీ. స్వామివారు అయితే ఇక్కడ శివలింగ రూపంలో కొలువై ఉన్నారు. రెండు లింగాలు అయితే మనకు కనబడతాయి. ఇక్కడ ప్రతీతి అండి స్వామివారు. పక్క పొన్న ఉత్సవమూర్తులు కూడా 5-6 విగ్రహాలు అయితే ఉంటాయి. అమ్మవార్లతో స్వామివారు అయితే కొలువై ఉన్నాడు. చాలా అద్భుతమైన దేవాలయం అయితే ఇక్కడ.
खंडोबा जागरी नाना मल्हारी येळकोट खंडोबा जागर खंडोबा जागरी नाना मल्हारी येळकोट खंडोबा जागर.
హడప్సర్ బస్ స్టాండ్ చేరుకుని హడప్సర్ బస్ స్టాండ్ నుంచి హడప్సర్ రైల్వే స్టేషన్ చేరుకున్నానండి. హడప్సర్ రైల్వే స్టేషన్ నుంచి అయితే నా జర్నీ మళ్ళీ తిరిగి కాజీపేటకు వచ్చేసి కాజీపేట నుంచి మంచిర్యాలకు
మొత్తానికైతే మన జర్నీ పూర్తయిందండి. ఇక ఇది మనం కాజీపేట చేరుకుంటాం. కాజీపేట చేరుకున్న తర్వాత తిరిగి అక్కడ నుంచి మనం మంచిర్యాలకి వెళ్ళిపోతాం. అయితే మంచిగా జరిగిందండి. మనం 2 రోజులు 3 రోజులల్లో మనం భీమాశంకర్ యాత్ర పూర్తయింది. పూణేలో ఉన్న టెంపుల్ జెజూరి మల్లన్న టెంపుల్ ఈ మొత్తం వీడియోలు అయితే 2 వీడియోలు అయితే మీకు అయితే నేనైతే షేర్ చేస్తానండి. 2 వీడియోలు విడివిడిగా షేర్ చేస్తా. ఈ పూర్తి యాత్ర వివరాలు అయితే వివరంగా వివరించే ప్రయత్నం అయితే చేస్తే దయచేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది మనం పోవాల్సిన ట్రైన్ అండి 17013. ఇది కాజీపేట వరకు అయితే వెళ్తుంది. అక్కడ నుంచి మనం మంచిర్యాల వెళ్ళాల్సి ఉంటుంది.